Welcome to Manrobo.
Manrobo న్యూస్కి స్వాగతం. మూడు అంతర్జాతీయ సంస్థలు Vanguri foundation America, Vansi international, అలాగే సింగపూర్ తెలుగు సమాఖ్య, ఈ మూడు సంయుక్తంగా నిర్వహించినటువంటి ఒక విశిష్ట కార్యక్రమం ఈ 13వ తారీఖు ఆదివారం హైదరాబాద్ త్యాగరాజ గానసభలో చాలా అద్వితీయంగా జరిగింది. చాలా అద్భుతంగా జరిగినటువంటి ఆ కార్యక్రమంలో ఎంతోమంది విశిష్ట సాహితీవేత్తలు పాల్గొన్నారు. ముఖ్యంగా మాజీ శాసనసభాపతి, ప్రస్తుత శాసనసభ్యులు, ముఖ్యంగా భాష సాహిత్య అభిమాని అయినటువంటి శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి యొక్క అద్భుతమైనటువంటి ఉపన్యాసం, అలాగే భాష మీద, మన సంస్కృతి మీద, సాహిత్యం మీద వేదకవి శ్రీ జొన్నవిత్తుల వారి యొక్క అద్భుత ప్రసంగం చాలా ముఖ్యంగా అందరినీ అలరించాయని చెప్పచ్చు. అలాగే బొల్లినేని కృష్ణయ్య గారు, కిమ్స్ హాస్పిటల్ అధినేత అయినటువంటి వారి యొక్క ఆ ప్రసంగం చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ కార్యక్రమంలో ఉదయం ఒక డజన్నర పుస్తకాలు ఆవిష్కరణ జరగడం, సాహిత్య సంపుటుల ఆవిష్కరణ అవ్వడం చాలా విశేషం. అందులో ప్రముఖ కథా రచయిత, గేయ రచయిత, కవి, సహృదయ సాహిత్య అధ్యక్షుడు, సాహితీవేత్త, అర్ధశతం పైగా కావ్యకర్త, freelance journalist, health talk Vedagayatri Vani సంపాదకుడు, సహృదయ సాహితీ ఉమ్మడి తూర్పుగోదావరి అధ్యక్షుడు అయినటువంటి కవి వైవిధ్య గేయ పదరాగమాలిక 116 సంపుటి అయినటువంటి భావపదామృతం. ఈ భావపదామృతాన్ని వంశీ రామరాజు గారు, అలాగే శ్రీ బొల్లినేని కృష్ణయ్య గారు, అలాగే న్యూజెర్సీ నుంచి వచ్చేసినటువంటి విశిష్ట సాహితీవేత్తలు జనని గారు అందరూ కూడా ఆ వేదికపై ఆవిష్కరించడమే కాకుండా మండలి బుద్ధప్రసాద్ గారు, జొన్నవిత్తులు గారు కూడా దాన్ని ఆశీర్వదించడం చాలా విశేషం. అందులో ఎన్నో 116 గీతాల్లో కూడా భక్తి, దేశభక్తి, సామాజిక శక్తి, అనురక్తి తోటి 116 ఆ వైవిధ్య గేయ రాగమాలిక వివిధ రాగాలు తాళాలతో కూడా ప్రచురించడం విశేషంగా అందరూ అభివర్ణించి దాన్ని కొనియాడారు. అక్కడ అందరికీ కూడా ఆ భావ పదామృతం అది తెలుగు యూనివర్సిటీ వారు కూడా ప్రోత్సహించినటువంటి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం, కాకినాడ నుంచి చేసినటువంటి డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీషని ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. అయితే అదే కార్యక్రమం తర్వాత కవి సమ్మేళనం, అంతర్జాతీయ కవి సమ్మేళనంలో విశ్వంలోంచి నలుమూల నుంచి కూడా తెలుగు కవుల యొక్క ఆ సమ్మేళనం చాలా విశిష్టంగా అలరింది. అందులో కూడా డాక్టర్ వేదు శ్రీరామ శర్మ విశ్వాస వసంత గీతాన్ని విశిష్టంగా వినిపించి అందరి ప్రశంసలు అందుకోవడం గమనీయంగా చెప్పుకోవచ్చు. అలాగే అందులో సాహిత్య విశేషాలుగా ఎన్నో సంపుట్లు ఆవిష్కరణ అవ్వడమే కాకుండా అనేక భావాల ఆ సమ్మేళనంలో తెలుగు వెలుగుల్ని పరిరక్షించడానికి అందరూ కూడా విశిష్ట కృషి జరపడం అందరి యొక్క ఆశయంగా, లక్ష్యంగా ముందుకు సాగడం భావిస్తూ అందరికీ శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. అందరూ ఆ విశిష్ట సాహితీ సమ్మేళనం ఇలాగే నలుమూలలా జరగాలని, అయితే కవులని ఆదరించడంలో మటుకు విశిష్టంగా ముందుకడుగు వేయాలి కానీ వెనకడుగు వేస్తూ కేవలం వేడుకగా వేదికలు కాకుండా ఉండాలని చాలామంది కొంతమంది అభిప్రాయపడడం కూడా జరిగింది. అయితే విశిష్ట తెలుగు వేదికగా మనం ఈ విధంగా ఆ భాషా పండుగలను, కవిత్వం, సాహిత్యం యొక్క వికాసాన్ని కోరుకుంటూ ముందడుగు వేద్దాం, పదండి ముందుకు అనుకుంటూ అందరం కలిసి సాగుదాం, తెలుగు వెలుగుల్ని నిలుపుదాం అన్నటువంటి ఒక లక్ష్యానికి ఇలాంటి వేదికలు, ఈ వేడుకలు కావాలని కోరుకుంటూ శుభం.